స్వర బర్త్డే సెలబ్రేషన్స్ అయ్యాక సన్నీ అయితే స్వరకి ఒక గిఫ్ట్ ఇస్తాడు. ఇక అది ఏంటా అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మ అదిగో అమ్మ, అక్కడ మన ఫ్యామిలీ ఫోటో పెట్టాను చూసావా అని చెప్పి సన్నీ అంటాడు. ఇక స్వర అయితే ఫ్యామిలీ ఫోటోనా ఏంటది అని చెప్పి పైకి చూస్తుంది. చూసేసరికి స్వర, ఇంద్ర, సన్నీ వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్న ఫోటో ఫ్రేమ్ అయితే అక్కడ గోడకు తగిలించి ఉంటుంది. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఫ్యామిలీ ఫోటో అని చెప్పి తనైతే చూపిస్తూ ఉంటాడు. అది చూసి బాబీ కైలా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వర, సన్నీ, ఇంద్ర వీళ్ళు ముగ్గురు మాత్రమే కలిసి ఆ ఫోటో ఫ్రేమ్లో ఉండటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక స్వర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అదంతా చూసి అక్కడ ఉన్న సుభద్ర అయితే ఇప్పుడు నిజం ఇప్పుడు బయట పెట్టవే, నీ నిజ స్వరూపాన్ని ఇప్పటికైనా బయట పెట్టు, వాడిని ఇప్పుడు కూడా తిట్టవా అని చెప్పి సుభద్ర అనుకుంటూ ఉంటుంది. ఇక సన్నీ మాత్రం ఎలా ఉందమ్మా, బాగుంది కదా మన ఫ్యామిలీ ఫోటో అని చెప్పి అక్కడ ఉన్న సన్నీ అంటూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న స్వర అయితే ఇంద్ర వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంద్ర నేనేం చేయను, సన్నీ అలా అరేంజ్ చేశాడని నాకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బాబీ వైపు చూస్తూ ఉంటే బాబీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక తను ఏం చెయ్యలేక అక్కడే అలా డల్గా నిలబడి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాబీని చూసి స్వర అయితే చాలా బాధపడుతుంది. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఆ ఫోటో చూసి చాలా ఇబ్బంది పడుతూ తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే చాలా బాధపడతాడు. ఇక బాబీని చూసి స్వర ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి బాబీ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి సన్నీ అయితే ఏమైందమ్మా, మన ఫ్యామిలీ ఫోటో బాగుంది కదా, నీకు నేను ఇచ్చిన గిఫ్ట్ నచ్చలేదా అని చెప్పి సన్నీ అడుగుతూ ఉంటాడు. ఇక సన్నీకి ఎలాంటి సమాధానం చెప్పాలో తెలియక స్వర చాలా బాధపడుతూ ఏడుస్తుంది. Please subscribe our channel.